నమస్కారం, RVR TV కి స్వాగతం. కొత్త సంవత్సరం కొత్త నిర్ణయాలను తీసుకునేందుకు శుభారంభం అని అంటారు. మన జీవితాల్లో కొత్త ఆశలకు తొలి మాసం జనవరి. మరి ఈ జనవరిలో ఏ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, కుటుంబ జీవితం, వ్యక్తిగతమైన జీవితం ఎలా ఉంటుంది? గ్రహగతులు మన జీవితాలపై ఎలాంటి ప్రభావాన్ని చూపించబోతున్నాయనేది ఈ రోజు మనం తెలుసుకుందాం. మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ CVB Subrahmanyam గారు ఉన్నారు. ఆయన్ని అడిగి అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెలలో ఏ ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనే విషయాలను తెలుసుకోవాలనుకుంటున్నాం. అందులో కన్య రాశి గురించి తెలుసుకోవాలనుకుంటున్నాం గురుగారు.
కన్యారాశి నిజానికి చాలా సౌమ్యంగా ఉంటారు దీంట్లో ఉన్నవాళ్ళు. కానీ సప్తమంలో శని ఉండి లగ్నాన్ని చూస్తున్నందువలన కొంత అనవసరం పట్టుదలలు కలిగేటువంటి అవకాశం. నిజానికి ఏ పట్టుదల కూడా అవసరం లేదండి. ధర్మం విషయంలో పట్టుదల ఒక్కటే అవసరం. కాబట్టి మనం అవసరం లేని పట్టు విషయాల్లో పట్టుదల పట్టకుండా ఉండడమే మంచి చేస్తుంది. అయితే ఈ కన్యారాశి వాళ్ళకి చతుర్థ స్థానంలో ఉండేటువంటి రవి గ్రహ మొదలైనటువంటి వాటి వల్ల ఏమవుతుంటుంది అంటే అతి సామాన్యంగా ఆహార వాహన గృహాదుల విషయంలో ఇబ్బంది కలుగుతుంటుంది. ఈ ఇబ్బందిని మనం అధిగమించడం కోసం ప్రయాణ సమయంలో ముఖ్యంగా ప్రయాణం చేసేటప్పుడు గౌతమ అనే నామాన్ని జపించుకుంటూ ఉన్నట్లయితే ప్రయాణ సంబంధమైనటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇంకా విశేషించి లగ్నాన్ని కూడా శని చూస్తున్నందువలన సామాన్యంగా సాయంకాలపు వేళ ప్రతిరోజు ప్రదోష వేళ అంటారు. సూర్యాస్తమయం తర్వాత గంటా పన్నెండు నిమిషాల సమయంలో అరుణాచల శివ అనేటువంటి నామాన్ని జపించుకోవడం చాలా చాలా అవసరం. అతి ముఖ్యంగా గురుడు ఈ రాశి వారికి దశమ స్థానంలో ఉన్నందువలన వృత్తి విషయంలో ఎక్కువ శ్రమ కలుగుతుంటుంది, శ్రమకు తగిన గౌరవం లభిస్తుంటుంది. అందుకని శ్రమ వ్యర్థం కాదు, గౌరవం లభిస్తుంది. కానీ పెద్దగా ప్రయోజనం అంటే ఏమిటి, ఆర్థిక ప్రయోజనం మొదలైనటువంటి ఇవ్వకపోవచ్చు, కానీ గౌరవం మాత్రం పెరుగుతుంది. అలాగనే మనకి గ్రహాలు చతుర్థ స్థానంలో ఉండేటువంటి సూర్యుడి వల్ల తల్లి విషయంలో కొంతవరకు ఆరోగ్య లోపాదులు కనిపించే అవకాశం. అక్కడే కుజుడు కూడా ఉన్నందువలన ఎక్కువ శ్రమ కలిగేటువంటి అవకాశం ఉంది. అతి ముఖ్యంగా ఈ కుజుడు తృతీయ అష్టమాధిపతి ఉండి చతుర్థంలో ఉన్నందువలన ఆహార విషయంలో ఏదైనా సరి అయినటువంటి ఆహారం తీసుకోకపోవడం, లేదా ఏదైనా అనారోగ్యం చేసేటువంటి పదార్థాలు తినడం లాంటి వాటికి అవకాశం ఉంది. అందువల్ల శ్రద్ధగా ఉదయం తొమ్మిది లోపల ఆహారం తీసుకోవడం, అది కూడా పూర్ణంగా కడుపు నిండా తినడం, తద్వారా వ్యక్తి యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునేటువంటి అవకాశం ఉంది.
Honor Signatis, the biggest gated community in the heart of the city. Spacious three, three point five and four B H K apartments at Kukatpally, High Tech City. For more details, search for Honor Signatis.
అయితే తిన్న వెంటనే రాత్రి వేళ నడక కనీసం ఒక పది నిమిషాలు నడిచి ఆ తర్వాత నిద్రపోవాలి. తిన్న వెంటనే నిద్రపోకూడదు. అలాగే తినేది కూడా సాయంకాలం ఐదు లోపల తినేస్తే ఎక్కువ మంచిది. ఎందుకంటే ఆహార సంబంధమైన దోషాలు సంభవించేటువంటి అవకాశం ఉన్నందువలన. ఈ రవి మొదలైనటువంటి వారు దశమ స్థానాన్ని చూస్తున్నందువలన వృత్తి విషయంలో పనులు కొంత భిన్నంగా ప్ర అంటే ఒకలా చేద్దాం అనుకుంటే ఒకలా జరుగుతూ ఉండడం లాంటివి జరిగే అవకాశం ఉంది. దాని విషయంలో కూడా ఇతరుల సహకారం తీసుకుని సక్రమంగా ఒక పనిని ప్రణాళిక వేసుకునేటప్పుడే సలహాలను సక్రమంగా తీసుకుని వాటిని అమలు చేయడం అనేటువంటిది ఎక్కువ మేలు చేస్తుంది. ఆరోగ్య విషయంలో ఎక్కువ శ్రద్ధ పాటించాలి. క్రీమ్ అచ్యుతానంత గోవింద అనేటువంటి మంత్రం బాగా ఉపకరిస్తుంది. అతి ముఖ్యంగా ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. ఆ జ్ఞాపక శక్తి అధికంగా ఉన్నందువలన మనం గతంలోని అనుభవాలను అన్నిటినీ కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఉన్న శక్తిని ఉపయోగించుకోవాలి కదా.
అవును.
అంటే మనం వచ్చినటువంటి కొత్త సమస్య ఏదైతే ఉందో దానికి గతంలోని అనుభవాలు ఏమున్నాయి అని పరిశీలించుకుని దానికి అనుగుణంగా లాభప్రదత్వం కంటే కూడా సమస్య పెంచుకోకుండా ఉండడం ముఖ్యము అనే విషయాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అతి ముఖ్యంగా తల్లి విషయంలో కూడా ఆరోగ్య లోపాలు ఉండేటువంటి అవకాశం ఉంది కాబట్టి క్రీమ్ అచ్యుతానంత గోవింద అనేటువంటిది బాగా ఉపకరిస్తుంది. ఈ విధంగా జాగ్రత్తలు తీసుకున్నప్పుడు కన్యారాశి వాళ్ళు ఎక్కువగా రాణించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. వీరికి అతి ముఖ్యంగా విష్ణు సహస్రం వినడం అనేటువంటిది చాలా మంచిది. ఆ వినేటప్పుడు కూడా తెల్లవారుజామున ఐదు నుంచి ఆరు వరకు విష్ణు సహస్రం వింటుంటే ఎక్కువ మేలు జరుగుతుంది. ఇంకా వీలైతే గణపతి సహస్రం ముందు విని తర్వాత విష్ణు సహస్రం విన్నట్లయితే అది ఎక్కువ శక్తివంతంగా పనిచేస్తుంది. అందువలన వారు ఈ గణపతిని విష్ణుమూర్తిని కూడా ప్రార్థించుకోవడం చాలా మంచిది. అలాగే దత్తాత్రేయ మంత్రాన్ని కూడా జపించుకోవడం అవసరం.
గురువుగారు ఈ కన్యరాశికి సంబంధించినటువంటి ఎలాంటివి పాటించాలి, ఎలాంటివి పాటించకూడదని చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
చూసారు కదా, జనవరి నెలలో ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అనేది గురువు గారు మనందరి కోసం చాలా చక్కగా వివరించారు. మీకు కూడా ఎటువంటి సందేహాలున్నా గురువు గారిని అడగాలనుకున్న ప్రశ్నలన్నీ కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి ఎపిసోడ్స్ కోసం చూస్తూనే ఉండండి మా RVR టీవీని. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Honor Signatus, the biggest gated community in the heart of the city. Spacious three, three point five and four B H K apartments at Kukatpally, Hitech City. For more details, search for Honor Signatus.